వీడు ఖలీలే ఖలీలద్దా? వాడు ఖలీల్ కాదు కాదు, దొంగ వీడు.
కాదయ్యా, కాదు.
ఉండు, ఒక నిమిషం ఉండు, నువ్వు కూడా.
ఇట్రండి ఇట్రండి, వీడియో తీయండి.
కింద పోతుంది, కింద పోతుందయ్యా, మొత్తం పోయింది, కింద పోయింది. గ్లాస్ అయితే బాగుండేది. అంతా నిండిన తర్వాత అప్పుడు
కన్నా పెట్టుకో. అన్న నిలబడి. జై వాసవి మాతాకు, జై వాసవి మాతాకు, జై వాసవి మాతాకు. కవరింగా పున్నారావు గారు, మహేంద్ర గారు రండి.
ఈ రోజున విశ్వావసు నామ సంవత్సరం సందర్భంగా, ఉగాది సందర్భంగా శ్రీ కల్పవల్లి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో వెల్లంప కేశవ గారి నిర్వహణలో ఈ రోజున ఉగాది పచ్చడిని అందరికీ షడ్రుచులతో తయారు చేసినటువంటి దాన్ని ఒక మట్టితో తయారు చేసినటువంటి కుండలో అందరికీ ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ వనమా సాంబశివరావు గారు, President of Chamber of Commerce and Industry Narasaraopet వారు విచ్చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే డివిఎస్ పున్నారావు గారు, అలాగే వంకాయల ఆంజనేయులు గారు, కేఎంఎల్ ప్రసాద్ గారు తదితర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొని దిగ్విజయం చేశారు. అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీ వనమా సాంబశివరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కల్పవల్లి సేవా ట్రస్టు
ఒక్క నిమిషం వచ్చాడు.
గారి అధ్యక్షతన మరి నా తోటి ఇంకొక మిత్రులు వనమా సాంబశివరావు గారు, ఈ కార్యక్రమంలో అనేక మంది పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి చాలా సంతోషం. ఈ ఉగాది రోజున ఒక ఆర్గానిక్ పాత్రలో ఈ ప్రసాదాన్ని అందరినీ ప్రజలకి పంచాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈరోజు ఈ ఆర్గానిక్ పాత్రలో ఇవ్వబడినటువంటి ఉగాది పచ్చడిని తీసుకొని అందరూ కూడా సుఖశాంతులతో ఈ ఉగాది పర్వదినాన్ని ఉంటారని చెప్పి మనసావాచ కోరుకుంటున్నాను.
సాంబశివరావు గారు, ఒక్క నిమిషం.
ఉందమ్మా, పెడతారు. వెళ్ళు. పట్టు ఫోటో దిగుబావా.